హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మేఘం కిరణ్. రెండు లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
నా ప్రాణం పోయేటట్టున్నది. నా కడుపు లోపల ఏడుగురు కొడుకులున్నారు. నా పెద్ద కొడుకు అప్పిరెడ్డి బేటికి పోతా, మరి నా కొడుకు చేతులు పెట్టి నా ప్రాణం తీసుకుంటానని కొడుకు ఉన్న బేటీకైనా కొడుకు ఉన్న బేటీకైనా అయ్యో కన్న తండ్రి ఏరవచ్చనా, కన్న తండ్రి ఏరవచ్చనా, నా కొడుకరారా కన్న కొడుకా, కొడుకరారా కన్న కొడుకా, అయ్యో నా కొడుక అప్పిరెడ్డి కొడుక మిమ్మల్ని మీ తల్లి నీ తల్లి ప్రాణంబు వాయరా కుమారా నా కొడుకా కొడుకా మిమ్మల్ని మీ తల్లి తల్లి ప్రాణాలు వెళ్ళి పాయే కొడుకా అప్పిరెడ్డి మీ తల్లి ప్రాణం పోయింది. నేనన్న బతుకుంటాను అనుకున్నా కానీ నా ప్రాణం కూడా పోతుంది రా కొడుకా. నీ చెల్లాను చేత పట్టి నీకు సాదుకుంటే పుణ్యము కొడుకా, మీరు చంపుకుంటే పాపము కొడుకా.
అవ్వా తండ్రన్న మాటలవ్వా, పెద్ద కొడుకు చెవిన పెట్టే అయ్యో జాలిగుండే తల్లు వాడే, అవ్వా గుండెలకు బెల్లు వాడే.
కొడుకా
చూడుండ్రి అవ్వలారా, ఏ ఆడదానికైనా ఏ మగవానికైనా ఆపదచ్చినాడు అవ్వ ఉండాలి, బాధ కలిగినాడు బాపు ఉండాలి, కాని కట్ట వచ్చినాడు కన్న తల్లి తండ్రి ఉండాలి. ఏడు గంటలి తండ్రి పోయి ఏ కులములంత తల్లి ఉంటే కోటింటి పట్టాలు నచ్చి భవనింటి పాసాలు రొమ్ము రోగలు కట్టి పోరి కొడుకుల బిడ్డలు దాదుకునేది తల్లి ప్రేమంటే రవ్వా. ఓ బాబు నేను ఎంత దూరం పోయిన మగబాయి కాదు ఉందా? ఆడోళ్ళ చేతి లోపల అర్థమా అది మగవాళ్ళ చేతి లోపల పిల్లగాళ్ళు తక్కలు ఆడి చేతి ఆడికి పడుతుంది, మగోడి ఎంత మొగులు ముడుతుందో అంటారు. నేను మగబాయి కానీ ఉన్న తోడబుట్టిన చెల్లెని నేనెట్ట చదువుకుందు? నా భార్య ఉన్నది, నా భార్య చేతి లోపల పెట్టి ఆమె తోడబుట్టిన చెల్లెని రంగరంగ వైభవంగా పెంచి పెద్ద చేద్దామే నానా.
ఆ కొడుకన్న ఆ మాట విన్నడో కొడుకు అప్పిరెడ్డి పెద్ద కొడుకు ఏమన్నాడు, నా భార్య నీలవాత చేతులు పెట్టు నాయన ఆగమ్మ భార్య సాది పెంచి పెద్ద ఎత్తులో అన్నాడు. ఆ బిడ్డను పట్టుకొని ఆ వెంకటరెడ్డి మహారాజు కోడలు వేడికచ్చనా. అయ్యో కోడాల నీలవాతి ఎక్కడా ఉన్నావు బిడ్డ? అయ్యో అమ్మగారి కోడలా కోడలని ఆ కోడలు బయటకు వచ్చి, కోడలా నీలవతి, ఓ నీలవ్వ,
కొడలా నీలవ్వా, కొడలా నీలవ్వా, మంచి బాగా సాని
ఎవరు కావాలి?
ఏం చేస్తాను బిడ్డ? కోడలా బయటికి వెళ్ళవమ్మా, మీ మామయ్య నచ్చిన.
కోడలతో సాని మాట్లాడుతుంది.
కోడలా నీలవతి, మామయ్య నచ్చిన బయటికి రా బిడ్డ.
ఓ ఓ మా మామ, మా మామ అల్లగాని అల్ల వచ్చింది
నేను మీ మామయ్య నచ్చిన బిడ్డ.
మామ. మా మామ ఇక్కడి బుచ్చగాళ్ళు పాడు వాడ పచ్చగా తింటే అయ్య భయం బొక్కల వాసన కురికొచ్చి తింటారు కానీ కట్నాలు కూడా పెట్టరు.
అబ్బా నీ పెంటగల చేయ బిడ్డ బాగా.
ఎవరు కావచ్చు వెళ్ళిపోయింది కావాలి. ఇక దిగ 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 దిగుతానన్నది. వదిలే నువ్వు
చూడు ఎట్లా
బట్టల షాపు నీకో డైరీ నాకో డైరీ, నీకో డైరీ నాకో డైరీ. అన్న వండుదామంటే ఇద్దరు పోతు అయ్యో అయ్యో అంకులు ఎప్పుడు వచ్చావు?
ఆ?
అయ్యో మామయ్య ఎప్పుడు వచ్చావు?
అవో నీ సాగు పాడుగా సాగు.
అయ్యో అంకులు ఎప్పుడు వచ్చారు?
ఓ అయ్యా, ఈ ఈ అప్సరస ఎవరయ్యా?
మా కోడలు పెద్ద కోడలు
నీ కొడలే కనిపించలేదయ్యా. అది సీతకమ్మను పెళ్ళ ఉన్నట్టున్నది ఇది.
గొడ్డలు గొడ్డలు నడిపిస్తారు చూడు.
ఇప్పుడు పట్నం కాడ లేడు సీతకమ్మరోజు అని పెళ్ళ ఉన్నట్టున్నది ఇది.
గంట సేపు ఆగితే కథ.
ఓ పిచ్చిదానా, ఈ మామస్తే మర్యాద కొద్ది ఏదన్నా కుర్చీ చేయాలి.
మామ you respect అంటే
మా మా you respect
టేకులలో పెట్టు
మామ మామయ్య కూర్చో. మామయ్య ఓ మామ
కోడలా
కుర్తా కుర్తా కుర్తా.
కుర్చేస్తున్నావా?
ఏం చేసిందా?
ఏం దుమ్ము దుమ్ముతానో నువ్వు గొప్ప కూర్చున్నావు.
ఏ దుమ్మున్నది దుమ్మున్నది.
అయ్యో
నువ్వు ఒక్కనాడు కూర్చుంటే నీకేం లేదా
ఏం కూకుడామా
కూసునుడు, నేను కూసునుడు పాడువాడు, నేను కూర్చొని పద్దెనిమిది ఏళ్ళ
ఏ కత్తి కత్రవులా
తువాల కప్పుకోయారా రాజ కొడుకు? తువాల కప్పుకుంటే తువాలది తువాలది ఎట్లా కట్టరాలు రాదు. మామయ్య కూర్చో. ఎప్పుడు వచ్చారు మామ?
అబ్బో
ఓ బిత్తిరి ముండా, ఆగు రాగు, మీరు ఆగు.
బావా,
జోకులు చేసేటి ఇన్నూరు కానీ మీరే లొల్లి పెట్టకూడదు, మీ అల్లదే బాగా అవుతారు.
ఓ మామయ్య ఎప్పుడు వచ్చావు?
నీ కురుడికి ఇంత నల్లగున్నా ఏం నూనె పెడతావు బావా?
ఆ పెనాయిల్ పెనాయిల్ గేరాయిల్ పెడితే ఒక్క పెయిన్ లేకుంటున్నది రా.
ఇంకా అయ్యా ఇంకో పేరు అంత పేరు కొరికిందా?
అయ్యో చెప్పుకుంటారా?
కోడలా, అయితే ఒక మాట బిడ్డ,
మామయ్య ఎప్పుడు వచ్చావు?
ఆ
ఎందుకొరకనంటే ఎందుకొరకు వచ్చిన ఉంటాను, మీకు తో మీకు మా కొడుకులకు తోడ పుట్టిన చెల్లె కావాలి, మీకు ఇంటి ఇలవేలుపు మీకు ఆడబిడ్డ కావాలని ఎన్నో దేవుళ్లకు నువ్వు మీ చివరికి ఆంజనేయుని వరన్న బిడ్డని కన్నావు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
ఆ బిడ్డ పుట్టినాక, మా బిడ్డ అంజవ పుట్టినాక మీ అత్తమ్మ పానం పోయింది బిడ్డ.
అత్త చచ్చిపోయిందా? నీ బాణం ఎట్లా పోయింది అత్తమ్మ? అత్తమ్మ నీ పానం పోంగా నా బద్ద కోడలున్నా,
పెద్ద కోడలు లంజముండ.
పెద్ద కోడలు
నా పెద్ద కోడలు ఉన్నదని తెలియలేదా అత్తమ్మ? నువ్వు ఈ ఊళ్ళే కారపొడి ఎవరికి బదలు పెట్టినావు అత్తమ్మ? నువ్వు ఈ ఊళ్ళే ఎవరెవరకు సన్న బియ్యం బదలిచ్చినావు? సన్న బియ్యం కొంటపోయి దొడ్డు బియ్యం పెడతారు కావచ్చు అత్తమ్మ. ఓ అత్త నీ పానం బొంగ నేను అది రాలేదు అత్త. ఓ అత్తమ్మ ఈ ఊళ్ళే చక్కెర షాపు ఎవరికి బదలు పెట్టినావు అత్తమ్మ? ఇది కొంటపోయిన వాళ్ళు తెత్తరో తేరో అత్తమ్మ. ఓ అత్త నీ గుత్తి గుత్తి ఎవరి చేతిలో పెట్టినావు అత్త?
ఏం
బీరువకు బీరువకు పన్నెండు తాళ చేతులకు గుర్తున్నది.
ఆహా
తాళ చేతులు అన్ని కలిస్తే అది గుత్తి కాదారా వార్యా.
అయితే అయితే అయితే
ఆ గుత్తి మీద చెయ్యెత్తే నిద్రపోయేది కాదు అత్తమ్మ. ఓ అత్త అత్త ఓ అత్త నా అత్త అత్త నువ్వు వండు నువ్వు వండు నువ్వు వండు. నేను ఏడతా అంటే మంది నా సౌతులు కిల్ల కిల్ల నవ్వుతారు. ఈ కాని నేను ఏడు చేసి నేను పడ్డ కొంత ఛాయ పట్టుకురా.
ఛాయ నాయించాను ఏమంటావా?
ఇక ఈ కాడ నుంచి వెళ్ళి మా అత్త చచ్చిపోయింది కాబట్టి థమ్స్అప్ పోస్తారు, తెల్లగాళ్ళు పోస్తారు. ఇగో గిలాసు తెచ్చుకున్నా చూసినావా? ఏదో కథలు ఇంటికి పోతే ఈ గిలాసులనే ఫస్ట్ స్టార్టింగ్ మంచిళ్ళు ఇస్తారు.
నీ గిలాసే కదా అంటే దాంతో తాగి అట్లే వస్తావు.
ఇక ఛాయ మంచిళ్ళు ఇచ్చినాక థమ్స్అప్ పోస్తారు, రెడ్ పోస్తారు.
తెత్తరా
దబ్బన నేను ఆ అవతలికి బయటికి పోతే ఈ గిలాసులనే పట్టుకొని పోతా.
మీ అత్త చచ్చిపోయిందా బిడ్డ?
నీళ్ళురా
బామ్మ మీ అత్త చచ్చిపోయిందా?
కోడలా నీలవతి, ఇక ఏడు తత్తదా తూడు తత్తదా కానున్న కార్యం కాకతీరం అయితీరింది అయితీరింది దానికి ఆవేశం లేదు.
ఏమంటారు అందరం పోయేటోళ్ళమే.
సరే మీ అత్త ప్రాణం వేరే మంచిదే కానీ నా బిడ్డను నేనన్నా చదువుకుంటాను అనుకున్నా, కానీ నా ప్రాణం పోతుంది.
ఏంది
నీ ఆడబిడ్డను చేతబట్టి కోడలా నీలవతి, నీకు సాదుకుంటే పుణ్యమమ్మ నా కోడలు, నువ్వు సాదుకుంటే పుణ్యమమ్మ నీలవతి, ఇక చంపుకుంటే పాపమమ్మ నా కోడలా, చంపుకుంటే పాపమమ్మ నా కోడలా, ఇక ఆడబిడ్డ అనవద్దు నా కోడలా, ఇక సాదుకుంటే నా బిడ్డ నా కోడలా, ఇక నాకు మాటలు ఇయ్యరాదు నీలవతి, నీ ఆడబిడ్డ అలవాటు నా కోడలా.
ఓరి మామ మటాలు దోషం పెట్టేనా? ఓరి ఎవరి గడ్డావు ఎవరి బిడ్డ నీ మీద మందిలో నీ మీద దుమ్మురా యా సూర్యకళ్ళలో యా ఇచ్చినా దేవుడు
కోడలా.
మారు మారు
మారు
వాడా దోసకారి వాడా నీ సూచన కళ్ళలో కోడలుగానే వయసు లోపల ముసలితనానికి సర్రయ్యి అన్నట్టు మీరెట్లా కనబుద్ధి అయింది? కోడలుగానే వయసు లోపల అత్తలు బొత్తలు పెట్టుకొని తిరిగచ్చునా?
చెప్పురి.
చెప్పురి లోకమా. నేను బోరింగ్ కాడికి బిందె పట్టుకొని పోతే అమ్మలక్కలు అంటాను కదా, ఇరిగింటి ఈరక్క పొరుగింటి పుల్లక్క రాజవ్వ గట్టక్కో గంజికుండో ఈరక్కో ఈ పొజక్కో అందరు అంటారు కదా.
ఏమంటారు? ఆ
పిల్ల పిల్ల మీ అత్త నీళ్లు పోసుకున్నదాట కదా, నువ్వు పెద్ద కోడలు వచ్చినాక మీ అత్త బొత్త పెట్టుకొని తిరుగుతాడే నీకు కొద్దిగా సిగ్గు లేదా అని ఎర్ర
ఆ
అంటారు బిడ్డ, అంటారు.
పెడతాను. మరి నేను కానద్దా? మరి కోడలు ఉన్నది ఏడికన్నా తీసుకుపోతా, ఏ నన్ను ఇంత కట్టిస్తా, ఏ నన్ను ఇంత పెట్టిస్తా.
ఆ ఆ ఆ ఏంటి పెట్టించేది నల్లమకన్నా?
కాదురా, ఒక్క మాటకు రెండు అర్థాలు ఉంటాయి.
ఆ
ఎక్కడన్నా బొట్టు పెట్టించిందా?
పెట్టియలే.
ఎక్కడన్నా కట్టించిందా?
ఆమెకు బిడ్డ కావాలన్నదిగా,
కట్టియలే.
యంత్రం యంత్రం
అంజమ్మ కావాలన్నదిగా.
యంత్రం యంత్రం కట్టించిందా?
ఇంకా ఆలుగో
అవన్నీ
ఇంకా ఎములాడకు తీసుకుపోయి ఒక్కొక్కలా అక్కడ జడత పడతారట.
ఆ మేకపోతే నువ్వేనా?
వరం పట్టించుడేమో జడత పట్టుడు ఎక్కడ?
ఆ
మేడారం కాడ జడత పడతాడు జంపన్న వాగుల.
ఆ ఆ అదే
ఇప్పుడు అదే కదా. మరి కోడలు కానీ వయసులో అత్తమ్మ కనొచ్చునా?
మరి అవి లేదా బిడ్డ?
చెప్పురి లోకం మాట్లాడతలేరు. కోతులు చూసినట్టు చూస్తారు.
ఆ నోట్లు ఏమంటారు చెప్తామంటే అడవిలు ఉండాలి, చెప్తామంటుంది.
అక్కడ కొండగట్టు కాడి కోతులు ఇట్టే చూస్తాయి.
కొబ్బరి చిప్పలకు
అక్కడ కోతులు కొబ్బరి చిప్పలు చూసినట్టు చూస్తారు.
మరి అడవిలు ఉండాలిగా బిడ్డ, ఆయన అప్పుడు అడవిలు ఉండాలిగా
కోడలా
కోడలా కుయికి బయట చంపుతా.
కోడలా నీలవతి, మావంటే తండ్రి కాడా నా
పోరిని ఎవరిని అడిగి కన్నారా? ఎవరు
అంటారు మరి నీ నోరు ఎందుకంటే
కోడలా? అయ్యో మావంటే తండ్రి కాదా నా కోడలా? ఇక కోడలంటే బిడ్డ కాదా నా కోడలా?
కోడలంటే బిడ్డ కాదా నా కోడలా,
కోడలంటే కాదా నా కోడలా?
కోడలంటే బిడ్డ కాదా నా
నన్ను చూసి నేర్చుకోరు.
నీ నోటికే ఎంత అంటే అంతే మాట్లాడుతున్నావు కోడలా.
కోడలా.
ఇవాళ మా తమ్మురాని కన్నవా, మా సంతోషాన్ని కన్నవా? మా తమ్మురాని కన్నవా, మా సంతోషాన్ని కన్నవా కోడలా?
ఎవరిని అడిగి కన్నా నాకు
ఇక రాక రాక
రాగ రాగా
రాక రాక
రాగ రాగా బిడ్డ
పండుగ వచ్చిన నాడు నాకు ఏడుగురు కొడుకులు ఉన్నారు.
పండుగ వచ్చిన నాడు
ఏడుగురు కొడుకులకు నా బిడ్డ పెరిగి పెద్దగా అయితే రాకిట్లు కడతాను నేను బిడ్డలు
ఓ
కోడలా నీలవతి, రేపు పెరిగి పెద్దగా అయినాక నా బిడ్డ ఏడుగురు కొడుకులను ఒక కాడ కూర్చుండబెట్టి కూరాడుకుంట కాడ కూర్చుండబెట్టి నొట్టికి బొట్టు పెట్టి నా బిడ్డ నా కొడుకులకు రాఖీలు కడతదని ఈ బిడ్డనే కాదు మా బిడ్డ మా
ఆ ఆ ఏం రోగం పాడు గారు.
నీ ఏడుగురి కొడుకులకు రాకెట్లు కడుతుందా అని కోడలా నీ గురించి తీసుకొచ్చిన మీకు ఆడబిడ్డ కావాలి, మీరు అమ్మగారింటికి పోతే మా కొడుకు చేతికి రాకెట్ కడుతుందా ఆడబిడ్డ అని చూడు అవ్వ.
ఆ. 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 ఆ.
గా పోరి కడుతుందా?
ఇది
నీ నీ కడుపులో పిల్ల పుట్టి వాటిను,
గా ఆడబిడ్డ కట్టన్నా రాకెట్?
మరి ఎవరు కడతారండి భర్తకు?
నీ కడుపులో పిల్ల పుట్టి కట్టిన
గీది కట్టుడేందిరా? నా భర్తకు కోమాట్లింటి పోతా, తాటెలుపు రాకెట్ కొనుక్కొత్తా, మైసూర్ పాకు తెత్తా, ఇక కూరాడుకొండ కాడ కూర్చుండబెట్టి నోటికి బొట్టు పెట్టి, అయ్యా నువ్వు కూసో నాది నీకు కడతా, అయ్యా నువ్వు కూసో నాది నీకు కడతా.
ఆ. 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 ఆ.
ఏంటిదే?
ఏంటి నల్లవకన్నారా?
రాకెట్ రా, రాకెట్ కడితే
ఆహా.
ఆ.
ఇక మా ఆయనకు రాకెట్ నేను కడతా.
నువ్వా?
ఇదే మొగుడు కట్టుకున్నాడు, నీవు మొగుడు కట్టుకున్నావు.
ఆయన కాలు ఎవరేమో అప్పుడు మరి
అరే కాళ్ళు ఎవరై మొక్కుతాడు? చెల్లెకు రాకెట్ కడితే చెల్లె కాళ్ళు అన్నగాడు మొక్కుతాడు.
మొక్కుతాడు.
అయితే నువ్వు రాకెట్ కడితే నీ భర్త నీ నాయి మొక్కుతాడు.
అబ్బా.
వాడు అంతే.
కొండగట్టు పోయినంత పుణ్యం దొరుకుతుంది. విద్య గురువు బుద్ధి గురువు పెళ్ళమే పెద్ద గురువు అన్నాడు కవి.
ఏ కవి చెప్పిండే నీకు?
ఈ కవే
కుక్కన కదా చిక్కన కదా?
పెళ్ళం కాళ్ళు మొక్కినోని ఇల్లే కొద్దిగా తెల్లగా పచ్చగుంటాను.
ఎవడా మొక్కినోడు పిల్లకాలు మొగోడు
ఆ.
పెళ్ళం కాళ్ళు మొక్కి పత్తి పెట్టు పో పోకుండా పోకుండా మొక్కుతుందిరా.
మొగోడు మొక్కుతాడు, ఎవడు మొక్కిండు పిల్లకాలు?
ఎట్లా
పెళ్ళం కాళ్ళు మొక్కి పత్తి పెట్టు పోకుండా పోకుండా మొక్కుతుంది.
గొడ్డలు అవుతాయి మరి. ఆ మొగోడు కాలు ముఖ్యమైన పిల్ల కాలు ముఖ్యమైతే మొగోడు గొడ్డలు అవుతాయి.
మరి పెళ్ళం కాదు
ఏమో నువ్వు మంచిగా మాట్లాడు, ఇది గట్టి పంచాయదా?
పిల్ల కాలు ముఖ్య మొగోడు
నీ మొక్కుది ఏమవుతుంది?
ముక్తారు ఇప్పుడు ఏమైతే ఇది మొక్కుతుంది? మొగ పిల్ల మొగలు కాలు పిల్ల ముక్తుంది, పిల్ల కాలు ముక్తుందా?
ఏమో మరి నీకున్న పింఛను బంద్ చేపిస్తా రేవంత్ రెడ్డి మెచ్చుకొని.
ఏమి ఇక్కడ పెంచిన అమ్మ మీద అది
ఎవరు
కోడలా? ఒకవేళ ఇట్లా ఒకవేళ ఇట్లా
నువ్వు నా ఇంట్లో ఉండద్దు.
ఆ.
మరి నా ఏడుగురు కొడుకులు రేపు పాతిళ్ళు గులగొట్టుకొని కొత్తిల్లు కట్టుకుంటే
ఆ. ఆ.
కట్టాలి బిడ్డ కొత్తాలి.
మంగళారతి బట్టి ముందు నడుస్తుంది నా బిడ్డ.
ఆ.
మరి అట్లా కాకుండా కూర ఆడుకుండా పెడుతుంది నా బిడ్డ.
ఆ.
కూర ఆడకుండా పెడుతుందా మీ ఆడబిడ్డ నీకు ఇంటికి?
గది
భయపడు.
గది గది అట కూరాడకుండా పెడితే నాకట గది కూర గది గది కూరాడు పెట్టాను
గది పెడతారా గది గోషమ్మ
మరి ఎవరు పెడతారా కూర అనుకుండా?
నాకు. అరే మా అవ్వ కూరాడు పెడుతుంది.
శబ్బాష్.
నీ అక్క మొత్తం మీ కంపెనీ నానే.
అరే మొత్తం మా కంపెనీ. ఇప్పుడు మా అవ్వ కూరాడు పెట్టింది అనుకో, ఇంట్లోకెళ్ళి పైసలు పోతాయి.
ఆ.
పో పో.
మరి ఒకవేళ అమ్మే తల్లిగా కూరాడకుండా పెడితే ఆడబిడ్డ వచ్చి కూర ఆడకుండా పెడితే అన్నగాలనేటోళ్ళు ఆడబిడ్డ కాలు మొక్కి పదో ఇరవయో ఎంతో దోషంగా పెడతారు.
ఆ. ఆ.
అవు అరే మా అబ్బాయి మా ఆయన మొక్కుతాడు కాళ్ళు.
మరి కాలు ఎవరే మొక్కు?
ఛీ, నీ అవ్వ అత్తకాలు మొత్తానే.
అత్త కాళ్ళు మొక్కితే ఆ తిరుపతి పోయినంత పుణ్యం దొరుకుతుంది అల్లునికి.
ఎవడా అన్నాడు, ఎవడా అన్నాడు?
దేవుడు.
మరి కోడలా అట్లా కాకుండా కానీ ఒకవేళ ఇట్లా చక్కెర కుడుకుల పండుగ వస్తుంది ఐదేళ్ళకో పన్నెండేళ్ళకో, మరి నా కొడుకులకు నా బిడ్డ చక్కెర కుడుకలు పోయేదా?
ఆ. ఆ.
ఆగో చక్కెర కుడుకల వల్ల గిదా గిదా
మరి ఎవరు పోతారు?
ఇదే ఇదే
ఇది గిదాట కుడుకలు. ఇక బైక్ తెస్తుంది ఇల్లు.
మరి ఎవరు పోతారు?
అరే ఎవరు పోతారు?
సంసారం వాళ్ళు
మా అయ్య కుడుకలు పోతాడు.
<laughs>
మా ఆయన మా ఆయన కుడుకలు మా అయ్య పోతాడు.
నీకు.
మొగలు మొగలు
ఏయ్ నువ్వు నా ఇంట్లో ఉండా రాదు రామా రామా.
ముసల్తనానికి దసరా రైతు అన్నట్టు నువ్వు నా ఇంట్లో ఉండి ఉండే ఇచ్చమానం తీపిస్తావురా. నా ఇంటికెళ్ళి బయటికి రామా రామా. ఈ ఓరి పుట్టిన గడియ లోపల అత్తనేది నచ్చింది వారి. రేపు రేపటికి పెరిగి పెద్ద పెరిగితే వారిని నేనే సత్తను. ఏ బాయిలన్న వారి, ఏ శరణన్న వారి, ఏ గంగలన్న వారి, మంచి మంచి వాళ్ళు చస్తారు, మీరు చస్తే అయిపోగలరా?
అతను దయం పడుతుంది.
ఎవరు?
అతను
మరి నీ ఇంటికి వస్తానా? నువ్వు మీ అత్తలేసి దాకా లేకపోతే నువ్వు నాకు చాలు చెప్తావా?
కిసరాలు నాకు కిసరాలు
నువ్వేనా? అయ్యో అమ్మో, ఆమ్ ఆమ్ పాలాలు పెడితే ఆమ్ ఆమ్ అని ముట్టుకొని అలా లోపల బల్పాలు లేవు కానీ ఆమ్ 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 ఆమ్.
నాకు కిసర నాకు కిసరాలు చిన్ని కిసరాలు
దయం పడుతుంది ఎంత
నువ్వు నా నా కోళ్ళు వచ్చేవన్నా నీ పెంట పొంది చదివి,
అతను మీ మీ అత్తకి దయం పడుతుంది.
నా కోళ్ళు వచ్చి నీ పెంట పొంది ఏమన్నా చదివినాయా?
గుడిసె ఇది కూడా
నీ నీ గుడిసె తగినాయా? ఇట్లా నీ నీళ్ళు నాకిలు ఎక్కడన్నా కలిసినదా? నీ భూమి నా భూమి ఎక్కడన్నా కనీల పంచాయదా?
అవును, కళ్ళ పంచేది, కళ్ళ పంచేది.
నా నీకెక్కడికి కట్ట వచ్చిందే నావా? సంసారం తనికిన మందికునల్ల ఏరి వెనవెట్టి దమ్ముకొని పురి పెడదామే అవ్వా. నీ గుంట భూమి ఉన్నట్టు ఉంటుందే నావా? ఏమైందే నావా? నీ బాధ నా ముసలోడు కాకుండా అయిపోయిందే నావా? నీ బాధ పాడుగానే నా ఉండాలి.
అరే
నాకే
ఓ కోడలా నీలవతి, నీ నోటికెంత అంతే మాట్లాడుతున్నావు బిడ్డ. ఆడబిడ్డల పట్టు అంటే నీవు గంత కోపం ఎందుకు వస్తుంది బిడ్డో?
నన్ను చూసి నేర్చుకోరు మీ ఊరళ్ళు.
ఓ రాజులే, ఆ రాజు వెంకటరెడ్డి వల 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 తేరుతాండు. గోడు గోడు రాజు గోట నిల్లుతాండు. బిడ్డ రావు కన్న బిడ్డ, నా బిడ్డ, నా బిడ్డ రావే అంజవ్వా అంజవ్వా, మా రాత మీద మన్ను అయ్యా నా బిడ్డ, ఇక మాయని రాతలాయే నా బిడ్డ, ఇక మా కడుపు లోపలానే నా బిడ్డ, మా కడుపు లోపలానే నా బిడ్డ.
దీని చూస్తే ఈ చక్కదనం, ఆయన చూస్తే ఆ చక్కదనం ఉన్నది. ఆగో పొయ్యికి ఒక రాజులో ఇద్దరు మీరు ఎట్లా తయారైందమ్మా? నేనేమి ఎత్తురు రాముడు దేవుడు
ఎక్కడ పోదురా నారాయణ.
నారాయణ. కొడుకులు కొడుకులు కోడళ్ళు అని బాధపడతారు కానీ రాజు అటువంటి వెంకటరెడ్డి మహారాజు వల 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 తేరిండు.
ఆ ఆ ఆ
మరి బిడ్డ నువ్వు మా కడుపు లోపల పుట్టకుండా మంచిగుండు, ఏ బుచ్చగాళ్ళ కడుపు లోపల పుట్టినా మంచిగుండు, మరి నీకు ఈ బాధలు ఉండపోనని బిడ్డను పట్టుకొని ఏడుచుకుంటా ఏడుచుకుంటా పెద్ద కొడుకు ఏ ఆగురావు, పెద్ద కొడుకు కాదన్నాడు.
ఆ ఆ ఆ
మరి పెద్ద కొడుకు కాదన్నా కోడలు కాదన్నా నా కడుపు లోపల మరి ఇంకా ఆరుగురు కొడుకులు ఉన్నారు.
ఆ ఆ
నా కడుపు లోపల ఇంకా ఆరుగురు కొడుకులు ఉన్నారు. మరి పెద్ద కోడలు కాదంటే ఏంది, పెద్ద కొడుకు కాదంటే ఏంది, ఇంకా ఆరుగురు కొడుకులు ఉన్నారు.
ఆ ఆ
మరి పెద్ద కొడుకు ఒక్కరికి పెళ్లి చేసిన, ఇంకా వాళ్ళకు ఆరుగురు పెళ్లి చేయలేదు.
ఆ ఆ
మరి ఆరుగురు చేతులు పెడతా ఎవరన్నా చేత పట్టకపోతారని అట్లా నడుపు కొడుకు వేడికి వచ్చిండు.
ఆ ఆ
ఆ నడుపు కొడుకు ఏమన్నాడవ్వా, నాయన మా అన్నగాడే శరణు పట్టలేదు, నేను కూడా పట్టనన్నాడు. నడుపు కొడుకు ఏమో అట్లా వంతు పెట్టుకుంటా ఆ ఆరుగురు కొడుకుల వేడికి పోయిండు. తండ్రి కొడుకులార మీ తోడ పుట్టిన చెల్లెరా, ఎనభై ఆమడవేన ఎన్ను కనబడని కొడుకో, తొంభై ఆమడవేన తోడ పుట్టిన తోడ దొరకదురా. వంద రూపాయలు పట్టుకొని పోతే అంగట్లకు పోతే అన్ని తీర్ల సరుకులు దొరుకుతాయి, కన్నులు దొరకరు, తోడ పుట్టిన తోడు దొరకదురా కొడుకా. అని దండం పెడతాను, కాళ్ళు ఏళ్ళ మొక్కినా ఏ కొడుకు కాదంటండవ్వా. బామా సత్తమ్మ కొడుకులు కొడుకులు అంటే కొడుకులు ఎవరి కొడుకులు, బండ బానిసల కొడుకులు. అడ్డవాపలప్పుడు మన కొడుకులు కాని గిట్ల గడ్డాలు మిసాలు వచ్చినాక మన కొడుకులు కాదంటారే బామా. నా పెద్ద కొడుకు రేపు నేను చచ్చిపోతే మాకు అగ్గివంతనాన్ని సంబరపడ్డం, తొలసూరు కొడుకు ఉంటున్న సంబరపడ్డం గాని వీళ్ళు కొడుకులు కాదు కొరిమి దయ్యాలనుకున్నాడు. ఇక చిన్న కొడుకు ఒక్కడు, ఏడేళ్ల కొడుకు, వారికి బుద్ధి జ్ఞానం రాలేదు, భూమంటూ వాయలేదు. నా చిన్న కొడుకు చేతులు పెడతా కొడుక సాదుకుంటే పుణ్యమంట, సంపుకుంటే పాపమంట. వాడొక్కడికి ఇట్లా చెల్లెను చేత పట్టినా నా ప్రాణానికి తృప్తి అవుతుంది. ఒకవేళ ఇట్లా మీ ఆరుగురు అన్నగాళ్ళు కాదన్నట్టు చిన్న కొడుకు కూడా నా బిడ్డను చేత పట్టకపోతే నా బిడ్డ అంజవ్వను ముదుగాల బాయిల వారెత్తా, తర్వాత నేను బాయిల వాడి సత్తను అనుకున్నాడు రాజు. చిన్న కొడుకు బేటికొస్తాడమ్మా దైవామా ఓ రామా.
చిన్న కొడుకు బేటికత్తడమ్మా దైవామా ఓ రామా.
ఆ చిన్న కొడుకు బేటికొస్తాడమ్మా దైవామా ఓ రామా.
చిన్న కొడుకు బేటికత్తడమ్మా దైవామా ఓ రామా.
నా కొడుకరారా కన్న కొడుక నీవో దైవామా ఓ రామా.
కొడుకరారా కన్న కొడుక నీవో దైవామా ఓ రామా.
కుమారా నా కొడుకా
కొడుకరారా కన్న కొడుక నీవో దైవామా ఓ రామా.
నేను ఏమన్నా చెప్పవాల కొడుకా దైవామా ఓ రామా.
ఏమంటా చెప్పవాల కొడుక దైవామా ఓ రామా.
మిమ్మల్ని కన్న తండ్రి కొడుకా దైవామా ఓ రామా.
మిమ్ముల కన్నా కన్న తల్లి కొడుక దైవామా ఓ రామా.
నా కొడుక రత్నాకరరేది
ఏమైంది బాపు?
మిమ్మల్ని కన్న మీ తల్లి చట్టంలో ప్రాణం వేయింది రా కొడుకా. మీ తల్లి ప్రాణం పోయిన మంచిదే, మీ చెల్లెను నేను దాదుకుంటాను అనుకున్నా కాని కొడుక నా ప్రాణం కూడా పోతుంది కొడుక. మా ప్రాణం పోతుందా అని మరి మీ పెద్దన్న అప్పిరెడ్డి వేడికి పోతే అప్పిరెడ్డి చేత పట్టను అన్నాడు. వదిన మరి నిలవాతి వేడికి పోతే వదిన చేత పట్టలేదు కొడుక. అట్లా ఆరుగురు అన్నగాళ్ళ వేడికి పోతే ఆరుగురు అన్నగాళ్ళు చేత పట్టలేదు కొడుక. ఇక నువ్వన్న చిన్నోని ఒక్కటి చేత పడితే నా ప్రాణం తృప్తి అయితే, లేకపోతే నా ప్రాణం తీసుకుంటా ముదుగారు చెల్లె ప్రాణం తింటారా కొడుక. ఎనభై ఆవడ వేన ఎందుకు కావడదు కొడుక, తొంభై ఆవడ వేన తోడ పుట్టిన తోడు దొరకది. ఆగో కొనుక్కుంటే పువ్వులు దొరుకుతాయి కొడుక, చేసుకుంటే పెళ్ళాలు వస్తారు, చనిపోతే ముందలు దొరుకుతారు కాని కొడుక. అరే తోడ పుట్టిన తోడు దొరకది రా దైవామా ఓ రామా.
తోడబుట్టిన తోడు దొరకనీరా దైవామా ఓ రామా.